రాష్ట్రంలోని స్వయం సహాయక మహిళా సంఘాల సభ్యులకు ప్రభుత్వం ఆరోగ్య భద్రత కల్పిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. మహిళా సంఘాల సభ్యులకు యూనిక్ నెంబర్ లేదా క్యూఆర్ కోడ్ కలిగిన గుర్తింపు కార్డు జారీ విధానం అమల్లోకి తేవాలని అధికారులను ఆదేశించారు. ఆరోగ్య, ఆర్థిక పరమైన వివరాలతో కూడిన డేటాబేస్ తయారు చేసి అందరికీ ఆరోగ్య పరీక్షలు చేయించాలని యంత్రాంగానికి నిర్దేశించారు.
రాష్ట్రంలో ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన స్వయం సహాయక సంఘాలను ఆర్థికంగా నిలబెట్టే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. 1 ట్రిలియన్ ఎకనామీ లక్ష్యం సాధించాలనే లక్ష్యంలో భాగంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయాలనే సంకల్పంతో సర్కార్ పనిచేస్తుందని వివరించారు. మహాలక్ష్మి పథకంతో అతివలకు డబ్బు ఆదా కావడమే కాదు, ఆర్టీసీ సంస్థ లాభాల బాట పట్టిందని ముఖ్యమంత్రి తెలిపారు. మహిళా గ్రూపులకు ఇప్పటికే 150 బస్సులను కేటాయించామన్న సీఎం 600 బస్సులను నడిపే స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ జేఆర్సీ కన్వెన్షన్లో వీహబ్ ఉమెన్ యాక్సిలరేషన్ కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి ప్రారంభించారు. స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాళ్లను సీఎం సందర్శించారు.
పెట్రోలియం బిజినెస్ కావచ్చు, సోలార్ పవర్ బిజినెస్ కావచ్చు, లేకపోతే కార్పొరేట్ స్కూల్స్ నడిపినట్టుగా గవర్నమెంట్ స్కూల్స్ నడిపే విషయంలో కావచ్చు, ప్రతి దగ్గర ఈరోజు ఆడబిడ్డల్ని ప్రోత్సహించాలి, ఆడబిడ్డల్ని ఆర్థికంగా నిలబెట్టాలి. ఆడబిడ్డలు ఆర్థికంగా నిలబడ్డప్పుడే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పురోగతి ముందుకు వెళ్తుందని సంపూర్ణంగా మా ప్రభుత్వం విశ్వసిస్తున్నది. అందుకే వీహబ్కి సీతన్ సీఈఓగా నియమించిన తర్వాత తీసుకుంటున్న కార్యక్రమాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా ప్రోత్సహిస్తుంది. సర్ప్ కావచ్చు, మెప్మా కావచ్చు, 67 లక్షల మంది సభ్యులు ఉన్నారు. ఈ 67 లక్షల మంది సభ్యులను కోటి మందిగా మార్చాల్సిందిగా సంఘాలలో సభ్యులుగా చేయాల్సిన బాధ్యత మీదే. ఆ కోటి మంది మహిళలు అనుకుంటే ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాన్నైనా గద్దెనెక్కించగలరు, ఏ ప్రభుత్వాన్నైనా గద్దె దించగలరు.
మహిళా సంఘాలతో కలిసి పనిచేసేందుకు వివిధ సంస్థలతో కుదిరిన అవగాహన ఒప్పంద పత్రాలను ముఖ్యమంత్రి సమక్షంలో మార్చుకున్నారు. పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్, పెట్రోల్ బంకుల ఏర్పాటు, సౌర విద్యుత్ ఉత్పత్తి సహా పలు కార్యక్రమాల బాధ్యతను మహిళా సంఘాలకు అప్పగించినట్లు పేర్కొన్నారు. మహిళా సంఘాల ఉత్పత్తులకు IT కారిడార్లో మార్కెటింగ్ సౌలభ్యం కల్పించినట్లు వెల్లడించారు. గతేడాది 20,000 కోట్ల మేర బ్యాంకులు రుణాలు అందించామని తెలిపారు. మహిళా సంఘాల సభ్యులకు యూనిక్ ఐడి కార్డు జారీ చేసేందుకు స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అతివల హెల్త్ ప్రొఫైల్స్ తయారీ, వైద్య పరీక్షలు నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని నిర్దేశించారు.
మీకు అండగా నిలబడతా, ఆర్థికంగా మీరు ఎదగండి. మీకు కావాల్సిన ప్రోత్సాహకాలు ఇచ్చే బాధ్యత నాది. పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు ఇస్తే వాళ్ళు తీసుకొని దేశాలు ఇడిచి ఇతర దేశాలు పారిపోతున్నారు. పట్టణ ప్రాంతాలలో చాలా మంది మహిళలు మహిళా సంఘాలలో చేరకుండా ఉన్నారు. నేను అధికారులకి వేదిక మీద నుంచి ఆదేశాలు ఇస్తున్నా, ప్రత్యేకంగా ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టండి. పట్టణ ప్రాంతాలలో ఉన్న మహిళల్ని కూడా సంఘాలలో సభ్యులుగా చేర్చండి. వాళ్ళందరినీ వ్యాపారాలు చేసుకోవడానికి ప్రోత్సహిద్దాం. ఆడబిడ్డలు వ్యాపారంలో నిలదొక్కున్నప్పుడే ఆ కుటుంబం ఆర్థికంగా నిలబడుతుంది. ప్రతి ఆడబిడ్డకు ఒక క్యూఆర్ కోడ్ అంటే ఒక యూనిక్ నెంబర్ సాంకేతికంగా ఎట్లా అభివృద్ధి చేస్తారో సంజయ్ గారు చూడాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ డేటాబేస్ కలెక్ట్ చేయండి, వాళ్ళ హెల్త్ చెకప్ చేయించండి, వాళ్ళ కంప్లీట్గా హెల్త్ ప్రొఫైల్ బిల్డ్ చేయండి. ప్రతి సంవత్సరం ఒకసారి వాళ్లకు పూర్తి స్థాయిలో ఆరోగ్య పరీక్షలు చేయించగలిగినప్పుడు ఈ ఆడబిడ్డలకు వాస్తవంగా వాళ్ళ ఆరోగ్యం దెబ్బతినకంటే ముందే మనం నియంత్రించవచ్చు. వచ్చిన తర్వాత వాళ్లకు వైద్య సహాయాన్ని అందించడం కాదు, వాళ్ళకు ఆరోగ్య సమస్యలు రాకుంటేనే ముందుగానే వాళ్లకు మనము ఆరోగ్యపరమైన సూచనలు చేయడమే కాకుండా అవగాహన కల్పించి వాళ్లకు అవసరమైన ఆరోగ్య భద్రత రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది.
ఆడబిడ్డలు వ్యాపారాల్లో నిలదొక్కున్నప్పుడే కుటుంబాలు ఆర్థికంగా నిలబడతాయని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.